తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండవ వార్డులో వార్డు కౌన్సిలర్ అత్తెల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం రావటానికి పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అనే నినాదంతో గట్టి పట్టుదలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్దే అని అన్నారు. కేసీఆర్ చేసిన సేవలు మరువలేనివని, గత పది సంవత్సరాలు రాష్ట్రంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి గడపకు చేరాయి అని, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్దే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షుడు, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. జై తెలంగాణ. అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మనకు తెలంగాణ రాష్ట్రం రావడానికి పద్నాలుగు సంవత్సరాలు మన కేసీఆర్ గారు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చుడా కేసీఆర్ సచ్చుడా అనే మార్గానికి తీసుకొని పోయి మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత మన కేసీఆర్ గారికి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు మన రాష్ట్రం ఎలా ఉండే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎలాగుండే అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మన కేసీఆర్ గారికి ప్రతి ఒక్క పౌరుడు రుణపడి ఉండాల్సింది. కావున ప్రతి ఒక్కరూ కేసీఆర్ గారిని అందరి యొక్క చేసిన సేవలను మర్చిపోవద్దని చెప్పి మా పన్నెండవ వార్డ్ ప్రజల తరపున మేము చెప్పడం జరుగుతుంది. మళ్ళా రాబోయే కాలంలో కూడా మన కేసీఆర్ గారు మళ్ళీ రావాలని పన్నెండవ వార్డు ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కేసీఆర్కు కృతజ్ఞత తెలుపుతున్నారు. కావున దయచేసి అందరూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఓకే.
ఇక్కడ ఉన్నోళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ తెలంగాణ స్వాత రావడానికి అరవై తొమ్మిది నుంచే ప్రయత్నం చేసిండు చెన్నారెడ్డి, ఎంతోమంది ప్రయత్నం చేసిండు, సగం చేసి విడిచిపెట్టి అవతలపడ్డారు. కానీ మన కేసీఆర్ గారు మాత్రం ఖచ్చితంగా వచ్చేదాకా తిప్పలబడి మనకు అప్పచెప్పిపోయిండు. అయితే మొత్తం మీద ఏదేమైనా సరే కానీ కేసీఆర్ను మాత్రం మనం స్మరించుకోక తప్పదు. అండ్ ఇంకోటి వచ్చినాక మనకు నీళ్ల కోసము రోడ్ల కోసము చాలా తిప్పలు ఉన్నాయి. ఆ రోడ్లు నీళ్లు మనకు మాత్రం సవ్యంగా చేసిపోయింది. ఇదొకటి సంతోషించదగిన విషయమే. ఇంకా మనకు ఏంది గరీబీ హఠావో అన్నారు కానీ చేయలేదు ఎవరు, కానీ నేను చేసిండు.
సాధ్యమైనంత వరకు చేసిండు, ఎక్కువ చేయకుండా వచ్చు కానీ సాధ్యమైనంత వరకు అయితే చేసిండు. అయితే ఇంకా ఈ స్వాతంత్రం ఇదేంది తెలంగాణ వచ్చి మనకు పది సంవత్సరాలు అవుతున్నాయి కాబట్టి ఈ పది సంవత్సరాలల్లో పది సంవత్సరాలలో మంచిగానే చేసిండు. కానీ ఇప్పుడు చేసుడు జర సవ్యంగా జరుగుతలేదు. ఇక దానికి మనం ఏం చేయలేం. కానీ అది
జై తెలంగాణ, జై తెలంగాణ.